Hello friends, welcome to CVK Railways. Front వచ్చేసి మనం శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి మీరు ప్రస్తుతం స్టేషన్లో జరుగుతున్న Development Works అనేవి మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్రంట్ వచ్చేసి మనము కర్నూలు గద్వాల్ రైల్వే సెక్షన్లో కొత్తగా నిర్మించిన Pothulapadu రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాము. ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ గద్వాల్ రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో గద్వాల్లో మీరు ఇక్కడైతే అబ్జర్వ్ చేయొచ్చు, మనకి ప్లాట్ఫామ్ షెల్టర్కి సంబంధించిన వర్క్స్ అయితే అక్కడ ప్లాట్ఫామ్ ఎడ్జ్ వర్క్ అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇటువైపుగా అంటే ప్లాట్ఫామ్ మెయిన్ టర్మినల్ ఎంట్రన్స్ వైపుగా మీరు మనకి ఇక్కడ వైట్ కలర్లో షెడ్స్ మాత్రం కనబడుతున్నాయి కదా, అవన్నీ వచ్చేసి మనకి పార్కింగ్ కోసం అనమాట. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ యొక్క ఆర్చ్ వర్క్స్ అయితే చూడొచ్చు, దాదాపుగా కంప్లీట్ అవ్వబో వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి మరొక ఎఫ్ఓబి నిర్మించే ఛాన్స్ అయితే ఉంది. సో అటువైపుగా కూడా మనకి ఎఫ్ఓబికి సంబంధించిన పునాది పనులు అనేవి ప్రారంభమైతే అయ్యాయి. సో పర్యటన వచ్చేసి ట్రైన్ గద్వాల్ స్టేషన్ నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.